నమస్తే మిత్రులారా, నేను JOURNALIST RAMESH. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తన పేగుబంధమైన టీడీపీ పార్టీని తలుచుకుంటూ ఒకటే బాధపడతా ఉన్నాడు. నిజానికి తెలంగాణ రాష్ట్రానికి ద్రోహం చేసిన ఇదే చంద్రబాబు నాయుడు గారు, ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ఏర్పడడం వీళ్లకు ఇష్టం లేదు. సమైక్యాంధ్ర నుంచి తెలంగాణ విభజించడం కూడా వీళ్ళకి ఇష్టం లేదు. నిజానికి ఆనాడు కరెంటు తీగల మీద బట్టలారేసుకోండి, తెలంగాణ ఒకవేళ విభజించి తెలంగాణ సపరేట్గా ఏర్పడితే తెలంగాణ తెల్లారిదాకా మేము చూస్తాం, ఎప్పుడు తెల్లారుతుందని మేము పడిగాపులు కాస్తాం అనుకుంటూ కొందరు ఆంధ్ర పెత్తందారులు మా కంఠంలో ప్రాణం ఉండగా మేము ఎట్టి పరిస్థితుల ఆంధ్ర నుంచి తెలంగాణను విడనీయమనుకుంటూ ఎందరో కుట్రదారులు, ఎందరో తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకుని తిన్న రాజకీయ దొంగల్ని అందరినీ మీరు చూస్తుంటారు. ఆ టైంలో ఇదే చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వాళ్ళకన్నా ఘోరాతి ఘోరమైన కుట్ర కలిగిన వారు తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే మన చేతులారా పెత్తనాలు చేజారిపోతాయి అనుకుంటూ ఆ రోజు కిరణ్ కుమార్ రెడ్డి గారు తదితర ఆంధ్ర పెత్తందారులు ఎవరైతే వాళ్ళు తెలంగాణ రాష్ట్రాన్ని విడిపోనీయం అనుకుంటూ ఏ విధంగా వాళ్ళు మాట్లాడారు, వాళ్ళని మించిన కుట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు పన్నారు. అందులోనూ ఓటుకు నోటు కేసుల అదేవిధంగా ఎమ్మెల్యేలుగా కొందరు ఎమ్మెల్యేలని కొనడానికి కూడా ప్రయత్నం చేస్తే కేసీఆర్ గారు ఒక తొక్కుడు తొక్కితే ఇద్దరు వెళ్ళి తిహార్ జైల్లో చిప్పకూడు తినే పరిస్థితి ఏర్పడింది. అయితే తెలంగాణ రాష్ట్రానికి ద్రోహం చేసిన అదే చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ తెలంగాణ రాష్ట్రానికి అభివృద్ధి ఫలాలు, తెలంగాణ రాష్ట్రానికి ప్రభుత్వ ఫలాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా తెలంగాణ రాష్ట్రానికి దక్కలేదు అన్నాడు. ఏ నష్టపరిహారం జరిగినా కూడా ఆంధ్ర వాళ్ళకే ఇచ్చుకునేది, ఏది ఏమి ఇబ్బంది పడ్డా కూడా ఆంధ్ర వాళ్ళతోటే ఉండేది. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఒక లెక్కన చెప్పాలంటే ఎందరో మంది చావులకు కూడా కారణం ఇదే టీడీపీ పార్టీ. ఉద్యమాలు జరుగుతున్నప్పుడు ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గన్నులు పట్టుకొని ఆ ఉద్యమకారులపైన కాల్చిపడేద్దామని AK-47 గన్నులు తీసుకొని పరిగెత్తిన మహానుభావుడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అయితే ఇప్పుడు ఏమంటున్నంటే టీడీపీ పార్టీ ఎంత మంచిది, అంత మంచి టీడీపీ పార్టీ, మంచి చంద్రబాబు నాయుడు, అట్లాంటి వ్యక్తులు నా జిందగీలో ఎక్కడ చూడలేదు. వాళ్ళు అభివృద్ధి చేస్తే ఆ రాష్ట్రాల రోడ్లన్నీ తారు రోడ్లతో కాదు, బంగారు రోడ్లతోటి, వజ్రాలతోటి, వెండితోటి నిర్మించే అంత గొప్ప నాయకుడు, అసలు IT రంగాన్ని స్థాపించిన మహానుభావుడు, సముద్రాలు లేకున్నా సముద్రాలు తీసుకొచ్చేటోడు అనుకుంటూ రేవంత్ రెడ్డి ఆకాశాలంత ఎత్తు ఎక్కించి మరి చంద్రబాబు నాయుడు గారిని పొగుడుతా ఉన్నాడు. అంటే తన స్థాయిని మర్చిపోయిండు. ఇక్కడ తెలంగాణ కోసం కొట్లాడి ఈరోజు రేవంత్ రెడ్డి ఆ పదవిలో కూర్చున్నాడంటే అది కేసీఆర్ గారు పెట్టిన భిక్ష, ఆ కుర్చీ కేసీఆర్ పెట్టిన భిక్ష. అట్లా అంతో కొంత కేసీఆర్ని పొగుడు. ఇది మన రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ ప్రజల కోసం ఏర్పడ్డ రాష్ట్రం, తెలంగాణ సంక్షేమాలు తెలంగాణ ప్రజలకు అందడానికి ఏర్పరచుకున్న ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం. అట్లాంటిది చంద్రబాబు నాయుడు గారు నీకెట్లా మంచోడు అవుతాడు? నీకు మంచోడు కావచ్చు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఎట్లా మంచోడు అవుతాడు?
ఎంతమంది బిడ్డలు, తెలంగాణ బిడ్డలు ఎంతమంది చనిపోయిళ్ళు? దానికి మూల కారణం చంద్రబాబు నాయుడు గారు కదా. తెలంగాణ బిడ్డలు చచ్చిర్రు, తెలంగాణకు ఎంతో అన్యాయం చేకూర్చిండు. అన్నీ చేసినా కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారేమో మంచోడు, కానీ కేసీఆర్ తాను 14 ఏళ్ల సుదీర్ఘమైన పోరాటం చేసి చావు నోట్ల తలబెట్టి కేంద్ర ప్రభుత్వాన్ని ఎదిరించి నిజానికి అతను ఎవ్వరు ఊహించని విధంగా ఉద్యమాన్ని చేసి భారతదేశానికి స్వాతంత్రం తెచ్చినట్టుగా ఈరోజు తెలంగాణకి స్వాతంత్రం తెచ్చి తెలంగాణను ఆంధ్ర నుంచి విభజించి ఈరోజు బ్రహ్మాండమైన పాలన అందించి సీఎం పదవే ఎక్కి కూర్చున్నావు. అట్లాంటిది నువ్వు కేసీఆర్ని పొగడాల్సింది పోయి చంద్రబాబు నాయుడు గారు మంచోడు, చంద్రబాబు నాయుడు గారు చాలా గొప్పోడు అనుకుంటే మాట్లాడితే ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలు చెప్పులు అందుకొని కొడతారు. అదే చంద్రబాబు నాయుడు తెలంగాణ రాష్ట్రంలో అడుగు పెడితే ప్రజలు ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతారు. చంద్రబాబు నాయుడు చేసిన ద్రోహం ఈ తెలంగాణలో చిన్న బుడ్డని అడిగినా కూడా చెప్తాడు. రేవంత్ రెడ్డి కూడా తెలంగాణ రాష్ట్రానికి ద్రోహం చేసిన విషయాన్ని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలిసి రేవంత్ రెడ్డి ఓటేశారు తప్ప నువ్వేమో ఉద్యమకారుడు అని కాదు. రాబోయే రోజుల్లో నీ యొక్క రాజకీయ కథ కూడా ముగిసే ప్రయత్నం ఉంది. ఈయన ఏమంటాడో ఒకసారి వినండి మిత్రులారా.
తర్వాత తెలుగుదేశం పార్టీ ఒక అద్భుతమైన పార్టీ, చాలామందికి అవకాశాలు కల్పించిన పార్టీ. కొంతమంది కుట్రల వల్ల ఆ పార్టీ కూడా ఈరోజు తెలంగాణలో ఒక సమస్యను ఎదుర్కొంటుంది. మరి ఇన్ని దుర్మార్గాలు చేసిన మీరు మాత్రం ఎట్లా మనుగడ సాధిస్తారు? ప్రకృతి అనేది ఉంటుంది, ఆ ప్రకృతి శిక్షిస్తుంది. తర్వాత తెలుగుదేశం పార్టీ
ప్రకృతి శిక్షించడానికి చంద్రబాబు నాయుడు ఏమైనా ఓ తాడి చెట్ట, లేకుంటే ఈత చెట్ట, లేకుంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలు కానీ కేసీఆర్ కానీ అక్రమంగా పోయి గొడ్డలు పట్టుకొని ఆ చంద్రబాబు నాయుడు లాంటి తాడి చెట్టు నరికిండా, లేకుంటే ఈత చెట్టు నరికిండా? అట్లా నరికితే ప్రకృతి వైపరీత్యం ఏర్పడుతుంది, ప్రకృతి యొక్క ఆ ప్రళయాన్ని అనుభవిస్తారు. ఈడ తెలంగాణ రాష్ట్రానికి ద్రోహం చేసిన చంద్రబాబు నాయుడు గారిని పండబెట్టి దొక్కిర్రు. ఒక లెక్కని చెప్పాలంటే పండబెట్టి దొక్కిర్రు. కట్టుబట్టలతోటి తెలంగాణ రాష్ట్రం నుంచి వెళ్ళిపోమంటే పారిపోయిన చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది. ఓటుకు నోటు కేసుల అడ్డంగా దొరికిన దొంగలు మీరిద్దరు. ఒక లెక్కని చెప్పాలంటే అడ్డంగా దొరికిన దొంగలు మీరు, ఓటుకు నోటు కేసులు దొరికిన దొంగలు మీరు, పట్టపగలు దొరికిన దొంగలు మీరు. ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడుతుంటే ఎమ్మెల్యేలు కొనుక్కొని మళ్ళీ సమైక్యాంధ్రలో కలిపే కుట్ర చేసిన తెలంగాణ ద్రోహులు మీరు, వేషగత దొంగలు మీరు. అట్లాంటిది చంద్రబాబు నాయుడు గారు నీకు గొప్పడు కావచ్చు, మాకు కాదు కదా, మాకు కాదు, మా చూసే ప్రజలకు కాదు. చంద్రబాబు నాయుడు గారు ఇంకోసారి టీడీపీ జెండా తెలంగాణలో ఎగరాలంటే గిది పడాలి, గిది గిది. ఈరోజు నువ్వేదో నా గురువు గారిని తెలంగాణలో తీసుకొస్తా, మళ్ళీ ఆంధ్రాలో కలిపేస్తా అని నువ్వు ప్రయత్నాలు చేస్తుంటావు. నిన్ను నీ అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని ఇద్దరు తెలంగాణ రాష్ట్ర ప్రజలు చీపురు తిరిగేసి మరి కొట్టుకుంటా పొలిమేరల దాకా తరుముకుంటూ పోతారు. కేసీఆర్ గారు చెడ్డోడట, చంద్రబాబు నాయుడు మంచోడట. తెలంగాణ బిడ్డల్ని, తెలంగాణ ఉద్యమకారుల్ని, తెలంగాణ యొక్క సొమ్ముల్ని, తెలంగాణ వ్యవస్థని మొత్తం ఆగంపాలు పట్టించిన చంద్రబాబు నాయుడు ఏమో తెలంగాణకు మంచోడు, తెలంగాణకు ఏ ఒక్క ప్రభుత్వం నుంచి రూపాయి రావడం లేదు. తెలంగాణ బిడ్డలు వారి కళ్ళలో కన్నీళ్ళు తప్ప ఆనందం చూడాలని చెప్పి తాను సుదీర్ఘమైన పోరాటం చేసి తెలంగాణను విభజించిన నాయకుడేమో శత్రువునట, అతని ఈరోజు ప్రకృతి ఈ విధంగా చేస్తుంది అనుకుంటూ వాళ్ళలో వాళ్ళే నాశనం అయిపోతున్నారు అనుకుంటూ మాట్లాడుతూ ఉన్నాడు. నిజానికి ఎట్లా ఉందో తెలుసా, ఇది ఒక సామెత ఉంటుంది, మొగుని సొమ్మిదిని మిండెడు పాట పాడినట్టుగా. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉంటూ చంద్రబాబు నాయుడు గారిని గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం రేవంత్ రెడ్డికి ఏముంది? వాళ్ళ పేరు తీయకూడదనే కదా కేసీఆర్ గారు 10 ఏళ్ల పాటు ఏకఛత్రాధిపత్యం తిప్పిన నాయకుడు. వేరే పార్టీ కూడా తెలంగాణలో అడుగు పెట్టాలంటే భయపడేలాగా ఒక భయాందోళక వాతావరణం క్రియేట్ చేసిన కేసీఆర్ గారు ఇట్లాంటి జరగకూడదని ముందే చేసినప్పటికీ ఈరోజు నిజంగానే ఆ సామెత నాకు ఈ టైంలో ఈ సిచ్యుయేషన్కి తగ్గట్టుగా గుర్తొస్తూ ఉంది. ఎట్లా మొగును సొమ్ము తిని మిండెడు పాట పాడినట్టుగా ఉంది ఈ యొక్క వ్యవహారం. అయితే ఈ విషయాన్ని చూడండి, ఆడ చెప్పిన ముచ్చట ఎట్లా అంటున్నది, ఎట్లా మాట్లాడినట్టు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, టీడీపీ పార్టీ అద్భుతమైనది. నేను ఏమంటున్నా, నీకు అంత అద్భుతమైతే రెండు తరాజులు పట్టుకొని జోక్కో, ఆడికి పోయి రెండు తరాజులు పట్టుకొని ఆడికి పోయి జోక్కోవాలి, అంతేనే కదా. ఇది తెలంగాణ ఉద్యమాల పురిటిగడ్డ. ఈ తెలంగాణలో ఉంటే గింటే కేసీఆర్ పేరే ఉండాలా, లేకుంటే రేవంత్ రెడ్డి పేరే ఉండాలా. అది కాకపోతే ఈ ఎక్కడో ఉన్న మనిషి, తెలంగాణ రాష్ట్రానికి ద్రోహం చేసిన మనిషి, ఓటుకు నోటు కేసుల నిన్ను ఆయనను ప్రధాన నిందితుగా నిలబెట్టిన కేసీఆర్ ఏమో దొంగ అయిపోతాడు, నీకేమో టీడీపీ నాయకుడేమో మంచోడా. టీడీపీ పార్టీ అంత మంచిగా అనిపించిందా నీకు? నేనేమంటున్నా, 2 కిలోల తర్వాత జోక్కోబో, జోక్కొని ఆడ జోక్కొని ఉండు. టీడీపీ పార్టీ అద్భుతమైనది, ఈ పార్టీ మీద కుట్రలు చేసిర్రు, అందుకే రాష్ట్రంలో కనుమరుగయ్యింది. కనుమరుగైంది అట్లా కాదు, తెలంగాణ రాష్ట్రంలో టీడీపీ పార్టీ ఈ విధంగా కుట్రలు చేస్తూ ఉంటే కేసీఆర్ గారు మిమ్మల్ని ఎడమ కాలుతోటి తన్నుతే ఈరోజు టీడీపీ జెండా తెలంగాణ రాష్ట్రంలో ఎగరాలి అంటే భయం, అదొక భయం ఏర్పడింది. ఈరోజు టీడీపీ పార్టీ కానీ టీడీపీ మనుషులు కానీ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా తెలంగాణ రాష్ట్ర ప్రజలే తన్నుతారు, బరాబర్ తన్నుతారు. ఈరోజు ఈ మాట ఎందుకన్నావు? అందుకే రాష్ట్రంలో టీడీపీ పార్టీ కనుమరుగైపోయిందంటే ఆ భయాన్ని క్రియేట్ చేసిందే కేసీఆర్. టీడీపీ జెండా కాదు కదా, మళ్ళీ కేసీఆర్ అధికారంలోకి వచ్చిన నాడు ఇంకో వేరే పార్టీ కాదు, మరోసారి కనుమరుగైతుంది కాంగ్రెస్ పార్టీ, మరోసారి కనుమరుగైపోతుంది. నేనేమంటున్నా, ఎవడో మనకేం సంబంధం, మన తెలంగాణ రాష్ట్రంలో ఉంటే గింటే రేవంత్ రెడ్డి పేరు ఉండాలా, లేకుంటే కేసీఆర్ పేరు ఉండాలా? ఆడెవడో తెలంగాణ రాష్ట్రానికి ద్రోహం చేసినా ఎవడో పేరు తీసుకొని ఈడ పెడతా అంటే ఎవడు ఊరుకుంటాడు? ఈరోజు ప్రతి ఒక్కరికి పౌరుషమే. తెలంగాణ రాష్ట్రంని దిగజార్చి మాట్లాడినా, వేరే పార్టీ వారిని తీసుకొచ్చి ఈడ పొగిడినా తన్నుతారు, ఎవడైనా పట్టుకొని వంగ పెట్టి అంటారు. గలాంటి తెలంగాణ నాది, ఇది ఆషామాషి తెలంగాణ కాదు కదా. పాలమూరికే నా ఫస్ట్ ప్రిఫరెన్స్. ఏ పరిశ్రమ వచ్చినా మొదట ఇక్కడే పెడతా. నారాయణపేట లిఫ్ట్ ఇరిగేషన్ భూసేకరణకు ఎకరాకు 11 లక్షలే ఇచ్చాము. కొడంగల్ రైతులకు రూపాయలు 20 లక్షలు ఇచ్చాం. గృహ నిర్మాణ శాఖ నేనే తీసుకొని ఉండొచ్చు, నాకు సమయం లేదని శ్రీనివాస్ రెడ్డికి ఇచ్చా, నేను ఆయనకు ఆ శాఖ ఇప్పించా. మేము ఏ బియ్యం తింటున్నామో పేదలకు అవే సన్న బియ్యం ఇస్తున్నాము. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏ బియ్యం తిన్నా ఏం బియ్యం తినకున్నా మా చంద్రబాబు నాయుడు గొప్పోడు అనుకుంటే అది దాని మించిన కర్మ మరొకటి ఉండదు. టీడీపీపై ఎవరు కుట్రలు చేయలేదు. రేవంత్ రెడ్డికి కనీస అవగాహన లేదు. తెలంగాణకు వ్యతిరేకంగా కాబట్టే విస్మరించిర్రు. చారిత్రక కారణాలతోనే కనుమరుగైంది. టీడీపీ పుట్టుకే కాంగ్రెస్ వ్యతిరేకం. రేవంత్ వ్యాఖ్యలపై కాంగ్రెస్ నేతలు ఆలోచించాలి. తెలంగాణ ప్రగతిని జీర్ణించుకోలేకపోతుండు. రేవంత్ మాటల్లో అసహనం స్పష్టమైంది. మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి. అయితే మిత్రులారా, ఒకటి చెప్పాలి మీకు. నిజానికి ఎవరైనా తెలంగాణ రాష్ట్రానికి ద్రోహం చేసిండంటే నిజానికి చంద్రబాబు నాయుడు గారు ఏజ్ పరంగా చెప్పాలంటే మనకన్నా చాలా వరకు పెద్దోడు, చాలా పెద్దోడు. రాజకీయాల్ని ఏ విధంగా నడిపించాలి, రాజకీయం రాకుంటే ఎవరిని ఎట్లా ఖతం చేయాలో ఆయన మించి ఎవరికి తెలియదు. అయితే ఈ చంద్రబాబు నాయుడు గారు తెలంగాణకు ద్రోహం చేసినట్టే ఏ తెలంగాణ రాష్ట్రంలో బుడ్డోడికి సైతం పిడికీలు పట్టుకుంటే రక్తం జర్ర జర్ర మరుగుతుంది. అట్లాంటిది చంద్రబాబు నాయుడు గారు చాలా మంచోడు. ఆ పార్టీల మీద కుట్రలు చేసిర్రు, ఆ పార్టీలు తెలంగాణ నుంచి తరిమి కొట్టిర్రంటే గర్భవతి పురిటి నొప్పులు పట్టినట్టు ఆ నొప్పులు పడతారు చూసినావు. ఆ బాధలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఎందుకు వస్తున్నాయో అర్థం కావట్లా. ఎందుకింత బాధ, ఎందుకింత నొప్పి? చంద్రబాబు నాయుడు లేకుంటే తెలంగాణ రాష్ట్రంలో ఏమవుతుంది? ఆయన ఉండడం వల్లే కదా తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడిచిపోయింది. తెలంగాణ రాష్ట్ర ప్రజల్లో ఉన్న రైతాంగం వారు పని చేసుకోవాలంటే పని దొరక్క వలసపోయిన రోజులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మర్చిపోయిండా? అదే పాలమూరు నుంచి పాలమూరు పిల్లగాడు బయలుదేరని అనుకుంటూ ఎన్నో పాటలు ఉన్నాయి. అలాంటి పాటలు వింటా అంటే కళ్ళలో నీళ్లు దొరుకుతాయి. అట్లా అటువంటిది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అదే పాలమూరు బిడ్డ అని చెప్పుకునే మనిషి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ రావాలంటే ఏంది దీనికి కారణం ఏంది? అయితే నిజానికి కాంగ్రెస్ కార్యకర్తలు కూడా గమనించాలి, అధిష్టానం కూడా దీన్ని గుర్తించాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇక్కడ కాంగ్రెస్ పార్టీని మొత్తం బొంద పెడతా ఉన్నాడు. ఒకటి బీజేపీని ఫుల్గా సపోర్ట్ చేస్తున్నాడు, ఇటు టీడీపీని ఫుల్గా సపోర్ట్ చేస్తున్నాడు. మళ్ళీ రాబోయే రోజుల్లో తెలంగాణలో ఈయన కాంగ్రెస్ పార్టీ నుంచి మైనస్ అయిపోయి ఈ రెండు పార్టీలు ఎక్కడొకటి జాయిన్ అవుతాడు. కానీ వాళ్ళకు అంతో కొంత భయం ఉందిలే. కేసీఆర్ గారు టీడీపీ పార్టీ తెలంగాణలో కనుమరుగయ్యేలా చేసిండు అంటే రాబోయే రోజుల్లో కూడా గిట్లాంటి నాటకాలు చేస్తే రేవంత్ రెడ్డి కూడా కనుమరుగైపోతాడు.